అందరికీ నమస్కారం అండి. దసరా Navarathrulu దగ్గరకు వచ్చేస్తున్నాయి. బెజవాడ Kanakadurgamma వారు శరన్నవరాత్రి ఉత్సవాలను చాలా ఘనంగా చేస్తారన్న విషయము అందరికీ తెలిసిందే. ఈ నవరాత్రులలో అమ్మవారు ఏ రోజు ఏ అవతారంలో మనకు దర్శనమిస్తారో, అమ్మవారి పండగ ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు చేసుకోవాలి మొదలైన అనేక విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. భాగవతం ప్రారంభంలో ప్రార్థనా శ్లోకంగా పోతనామాత్యుడు రచించినట్లు అమ్మలగన్న యమ్మ ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ సురారులమ్మ కడు పారడి పుచ్చిన యమ్మ, తన్నులో నమ్మిన వెల్పుటమ్ముల మనమ్ముల నుండెడి అమ్మ దుర్గమాయమ్మ కృతాబ్ది ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. Kanakadurgamma తల్లి నిజంగా చల్లని తల్లి, ముల్లోకాలకు మూలమైన తల్లి దుర్గమ్మ తల్లి. ఆ తల్లిని కనుక మనం ప్రార్థించినట్టయితే జ్ఞానము, ఐశ్వర్యము, సంతానము, కీర్తి ప్రతిష్టలు ఇలా ఒకటేంటి కోరిన కోరికలన్నీ ఇచ్చే కల్పవల్లి దుర్గమ్మ. ఆశ్వీజ మాసంలో వచ్చే శరన్నవరాత్రులలో అమ్మవారిని దర్శించినట్లయితే మనకు ఐహిక సుఖాలతో పాటు మోక్షం కూడా లభిస్తుందని చెప్తుంటారు. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము శరన్నవరాత్రులు ఎప్పుడు ప్రారంభమవుతున్నాయి, Kanakadurgamma వారికి ఏ రోజు ఏ అలంకారం చేస్తారనే విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా Kanakadurgamma వారికి ఏ రోజు ఏ అలంకారం చేస్తారో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము దసరా నవరాత్రోత్సవాలు అక్టోబర్ మూడవ తేదీ గురువారము ఘటస్థాపనతో మొదలవుతాయి. అక్టోబర్ పన్నెండు శనివారము విజయదశమి వేడుకతో ముగుస్తాయి. ఈ సమయంలో తొమ్మిది రోజులు దుర్గాదేవి అవతారాలను జ్ఞానానికి శక్తికి సంబంధించిన దేవతగా పూజిస్తారు. ఆశ్వేజ శుద్ధ పాడ్యమి అక్టోబర్ మూడవ తేదీన బాలా త్రిపుర సుందరీదేవి అలంకారము. అక్టోబర్ నాలుగవ తేదీ ఆశ్వేజ శుద్ధ విధియ శుక్రవారం రోజు శ్రీ గాయత్రీదేవి అలంకారము. అక్టోబర్ ఐదు ఆశ్వేజ శుద్ధ తదియ రోజు శనివారం శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారము. అక్టోబర్ ఆరవ తేదీ ఆదివారము ఆశ్వేజ శుద్ధ చవితి శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకారము. అక్టోబర్ ఏడు సోమవారము ఆశ్వేజ శుద్ధ పంచమి శ్రీ మహాచండీదేవి అలంకారము. అక్టోబర్ ఎనిమిది మంగళవారము ఆశ్వేజ శుద్ధ పంచమి రోజు శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారము. అక్టోబర్ తొమ్మిది బుధవారము ఆశ్వేజ శుద్ధ షష్ఠి శ్రీ సరస్వతీదేవి అలంకారము. అక్టోబర్ పది గురువారము ఆశ్వేజ శుద్ధ సప్తమి శ్రీ దుర్గాదేవి అలంకారము. అక్టోబర్ పదకొండు శుక్రవారము ఆశ్వేజ శుద్ధ అష్టమి రోజు మహిషాసురమర్దిని అలంకారము.
అక్టోబర్ పన్నెండు శనివారము ఆశ్వీజ శుద్ధ దశమి రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారము. చివరి రోజైన శనివారం రోజు అమ్మవారు ఉదయం శ్రీ మహిషాసుర మర్దిని దేవిగా, సాయంత్రం శ్రీ రాజరాజేశ్వరి దేవిగా దర్శనమివ్వనున్నారు. అదే రోజు సాయంత్రం కృష్ణానదిలో తెప్పోత్సవం జరుగుతుంది. నవరాత్రులలో అమ్మవారిని దర్శనం చేసుకోవటం చాలా మంచిది. తొమ్మిది రోజులు కాకపోయినా కనీసము నవరాత్రులలో ఒక్కరోజైనా అమ్మవారి దర్శనం చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు లభిస్తాయి. ఓం శ్రీమాత్రే నమః. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.